హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన భంభం బోలే ఛానల్లా వారం కుక్క comedy video పెడుతున్నా కదా, ఎట్లా అనిపిస్తున్నది? మంచి అనిపిస్తున్నదా? మంచి అనిపిస్తే తప్పకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా మంచి అనిపిస్తే 10 మందికి షేర్ అయ్యే విధంగా షేర్ చేసుకోండి ప్లీజ్. దయచేసి మన ఛానల్ కొత్తది కదా, మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీకోసం ఒక అద్భుతమైన బ్రహ్మాండమైన మంచిగా ఉండే ఒక comedy video తీసుకొచ్చిన, చూద్దాం పాండ్రి. రోజుకొక కొత్త షర్ట్ వేసుకుంటావు, ఏందిరా కథ? మీ నాన్నేమన్నా కరోడ్పతా? ఏం లేదురా. మరి మీ నాన్నకి బట్టల దుకాణం ఉన్నదా ఏంది? ఆహా, కాదు. మరి ఇస్త్రీ దుకాణం ఉన్నదా? ఇస్త్రీకి వచ్చిన బట్టలు వేసుకొచ్చుకుంటావా?
అరే, ఎట్లా కనబడుతున్నారు నీకు? మర్యాదగా మాట్లాడు.
ఏ మామ, కోపం చేస్తావెందుకురా? మజాక్ చేసినా కానీ మరి ఈ కొత్త బట్టల సంగతి ఏందిరా?
చల్, నేను చెప్పా, నువ్వు అందరితో చెప్తావు.
ఏ చెప్ప తీరా, చెప్ప.
అమ్మో, నేను చెప్పరా రే.
ఎంత అడిగినా చెప్పని అంటున్నావు, కొంపదీసి దొంగతనంగా చేస్తున్నావా ఏందిరా?
అగో మళ్ళా మర్యాదగా మాట్లాడు, ఏమనుకున్నావురా నన్ను?
ఇంకేమనుకోలే గాని నువ్వు చెప్పకపోతే అనుకుంటా తీ. మళ్ళా అనుకుండే కాదు, అందరితోటి అనిపిస్తా. యావా
నీ నీతోటి సావున్నదేంద్రా, చంపుతున్నావు. వాళ్ళతో చెప్పొద్దు మళ్ళా, చెప్తా గాని.
చెప్పరా, నా మీద నమ్మకం లేదా మామ?
నేను నీ జాన్నిరా. ఆ, జాను అనే కదా మరి నా భయం అంతా, జాన్ తీస్తావని.
ఏం లేదు మామ, ఎవరితో చెప్పగాని రోజుకొక కొత్త సెట్ సీక్రెట్ ఏందిరా చెప్పు.
మరే మరే
ఆ, నీ యవ్వ చెప్పురా రేయ్.
ఎహె, ఏం లేదురా, ఇగో ఆర్డర్ పెడతా, దాన్ని వేసుకుంటా.
ఆన్లైన్లా
7 రోజుల్లో రిటర్న్ ఆఫర్ ఉంటుంది కదా, మళ్ళా ఎప్పటి లెక్క ట్యాగులు అవి తగిలిచ్చి రిటర్న్ కొడతా. ఇట్లా ఊకూక చేస్తూనే ఉంటా.
No, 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 no.